హాయ్ అండి, welcome to one more video. ఈ రోజైతే నేను చేపలు తీసుకున్నాను. ఆమె అయితే నాకు చేపలు క్లీన్ చేస్తూ వాళ్ళ స్టోరీ అయితే చెప్తూ ఉందన్నమాట. ఇప్పుడు ఆ మాటల్లో కూడా విందాం ఆమె స్టోరీని. ఆమె చెప్తున్నప్పుడు ఏది బాధ అనిపించలేదు కదండి, మీరు ఒకటైతే భలే బాధ అనిపించింది. అదేంటంటే వాళ్ళ కోడలు అయితే వాళ్ళని వదిలిపెట్టేసి వాళ్ళ వాళ్ళ కొడుకుని వాళ్ళ మనవన్ని వేరే వాళ్ళతో వెళ్ళిపోయిందంటండి. ఇంకా అప్పటి నుంచి ఆమె వాళ్ళ కొడుకుని వాళ్ళ మనవన్ని చూసుకుంటూ ఆమె వాళ్ళ కుటుంబంలో ఒక మంచి చెడ్డ అన్ని చూసుకుంటూ ఉంది. వాళ్ళ కొడుకు కూడా వర్క్ చేస్తాడంటే వాళ్ళ మనవడు చదువుకుంటున్నాడంట. కానీ అట్లా వెళ్ళిపోవడం అనేది మంచిది కాదు కదా, వాళ్ళందరినీ అవమానించినట్టు, లేదా వాళ్ళు ఇంకా దాన్ని లైఫ్లో కోలుకోలేరు. ఏమైతే మొత్తానికి ఇప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ పిల్లల్ని వాళ్ళ కొడుకుని మనవన్ని అయితే చూసుకుంటుందంట. ఇంకైతే ఆ మాటల్లో ఇందాం ఆ స్టోరీని మనమైతే ఇప్పుడు.
నీ పేరేం పేరా?
పావం.
పావనేనా? ఎక్కడ ఉంటారు మీరా?
శనగ.
చిన్నగంజాము. రోజు ఇదే పని చేస్తావా?
రోజు మార్చి రోజు.
రోజు మార్చి రోజు ఒంగోలుకి వచ్చి అమ్ముకుంటావు చేపలు. ఏం చేపలు ఇప్పుడు ఇయ్యా? జిలేబీలు రొయ్యలు తెచ్చుకున్నావు ఈరోజు. రోజు ఏమేం చేపలు తెస్తావా? రోజు కూడా అయ్యే తెస్తావు. ఎంత అమ్ముతున్నావా?
ఎంత అమ్ముతాం తల్లి, అసలు తల్లి ఛార్జీలు పోను మూడు వందలు రెండు వందలు.
ఆ, ఉమ్, ఉమ్.
వచ్చేటప్పుడు వంద ఇచ్చేస్తాం ఆటోకి.
ఆ, ఆటోకి. ఆ,
ఇప్పుడేమో అరవై ఐదు బస్సు.
ఉమ్, ఉమ్. బస్సు ఇప్పుడు ఫ్రీగా? ఉమ్,
ఆధార్ కార్డు నుంచి ఫ్రీగా.
ఆ,
అది లేకపోతే అరవై యాభై ఐదు.
యాభై ఐదు. ఉమ్. చిన్న గంజాం నుంచి వస్తావు. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారా? ముగ్గురా? ఎవరెవరా? ఆ, మనవడు కొడుకు. కోడలు లేదా? వెళ్ళిపోయిందా? అంటే చచ్చిపోయిందనే లేదంటే మామూలుగా వెళ్ళిపోయిందా? ఓరే. ఉమ్. కొడుకు ఏం చేస్తుంటాడా?
కూలి కూలికి వెళ్తారు, లేకపోతే లేదు.
కూలి పని ఉంటే కూలి పనులు పోతుంటారు. ఉహు. మనవడు ఏం చదువుకుంటుండా? అదే ఏం చదువుతుండా?
ఏమో చీరలు చదువుకున్నాను.
ఆహా. రోజు చీరాలకి వెళ్ళి చదువుకొని వస్తాడు. నీకు ఒక మూడు వందలు మిగులుతాయి రోజు మొత్తం మీద ఇయ్యి? అయితే రోజు మార్చి రోజు వస్తే ఎట్టా? రోజు అమ్ముకుంటే రోజు మిగులుతాయిగా మరి.
నువ్వు తిరగొద్దా, ఓపిక ఉండొద్దా?
ఆహా, నువ్వు తిరగలేకనా? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఈ పని?
ఎప్పుడో ఏడు ఎనిమిది సంవత్సరాలు.
ఏడెనిమిదా? అంతకుముందు ఏం చేసేదానివే?
వేసుకొని రాగులు
ఆ? రాగులు.
పోసి వేసి.
ఉమ్, ఉమ్.
ఉమ్. పండిస్తూ రాగులు పండిస్తూ అంతకుముందు. ఇప్పుడు వ్యవసాయం చేయలేక ఇయి అమ్ముతున్నావా? ఉహు. పొలం ఎంత ఉంది అయితేనా వ్యవసాయంకా? పొలం ఉందా? సొంత పొలమా?
కబుర్లు
కౌలుకు తీసుకుంటా? ఉహు. సొంత పొలాలు ఏం లేవా? ఇంకేమేం చేస్తుంటారు మీ ఇంట్లో వాళ్ళు అయితేనా?
స్కూల్కి వెళ్తాను.
కూలికి వెళ్తా ఉంటారు రోజు. ఉహు. ఈ చేపలు ఎక్కడి నుంచి తెస్తావు నువ్వా? ఒంగోలు మార్కెట్లో కొనుక్కుంటా? ఉహు. మార్కెట్లో కొనుక్కొని ఇక్కడ ఇల్లమ్మడి వచ్చి అమ్ముతావు. రొయ్యలు ఎంత ఉంది ఈరోజా? రొయ్యలు రొయ్యలు. ఆ. ఉహు. నీకు కేజీ మీద పది రూపాయలు.
ఒక్కోసారి ఉండదమ్మా.
ఆ. ఉమ్. ఏముండదు. ఒక్కొక్క రెండు ఎక్కువ వేయమంటుంటారని. ఒక్కొక్క రెండు ఎక్కువ వేయమంటారు.
ఎక్కువ కాదు, కేజీ ఎత్తి కేజీ రావు.
ఉమ్. ఆ.
పది కేజీలు వేసుకొచ్చుకుంటే ఏడు కేజీలు వస్తాయి.
ఆహా.
అందుట్లో తరుగు.
మరి లాస్ వస్తుంటే ఇన్ని రోజుల నుంచి ఎట చేస్తావు ఆ వ్యాపారాన్ని?
ఒకనాడు ఒక రూపాయి ఉంటుంది, ఒకనాడు లాస్ పడతా.
ఒక్కొక్క రోజు రూపాయి ఉన్నది, ఒక్కొక్క రోజు ఉండదు. ఉహు.
ఎప్పుడు
పింఛను వస్తుందా? ఉహు. ఇంకా ఏ ఏంది రొయ్యలు తీసుకున్నా నువ్వే ఒలిచిస్తావు. ఒలిచిచ్చిన దానికి ఏం తీసుకోవు డబ్బులు. ఊరకనే మామూలుగా వీటి వీటి లెక్కనే, చేపల లెక్కనే. మరి మార్కెట్లో ఒలిసిన దానికి చేసిన దానికి కూడా తీసుకుంటారుగా.
ఆ తీరం
ఆ, ఇల్లమ్మడీరు. ఉహు.
ఇన్నికి చేపలు కోసాను, నువ్వేమిస్తా?
ఉమ్.
అంతే.
నేను అందరూ అందరు తింటే నేను ఇద్దును, నాకేం తెలుసు.
అదే అదే చెబుతాను నేను.
ఆ.
నేను అంటున్నా.
ఉమ్. ఇంట్లో అయితే ఉండలేక వచ్చి అమ్ముకుంటా ఉండు. అయితే అందరు జరగలేదంటే ఎట్ట జ- పోతుంది డబ్బులన్నీ? అందరూ జరగలేదు అంటుండ్రు కదా వ్యాపారం చేసే వాళ్ళందరూ.
వ్యాపారం చేసేవాళ్ళంటే ఇప్పుడు నువ్వు ఇచ్చేవమ్మా, నీ చేపలు కొన్నా
ఉమ్, ఉమ్,
కోపిస్తున్నావు.
ఆ.
నీకు మార్కెట్ మీద ఎత్తుకెళ్ళి కట్టాలిగా, వేపించుకున్న కాడ.
ఫస్ట్ డబ్బులు ఇచ్చువు, మళ్ళీ ఇప్పుడు పోయి ఇచ్చొస్తావు. ఇన్ని కేజీలు ఎంత?
రేపు తెల్లారి కట్టాలా వచ్చినాడు.
ఆ, ఆహా. ఈ రోజు తెచ్చుకున్నప్పుడు డబ్బులు ఇవ్వు. ఆ,
రేపు ఎత్తుకెళ్ళి రేపురా ఎల్లుండిరా.
ఆ. బాగా ఆదివారం రోజు ఎక్కువ పోతాయిలా, మిగతా రోజుల్లో ఒక రోజు తక్కువ అమ్ముడు పోతాయి. అట్ట సరిపోద్దా?
ఏంది?
ఇయే ఇట్లా సంపాదించుకున్న డబ్బులు
సరిపోయింది.
అట్ట మిగులు ఇంటి
ఇప్పుడు మీకు ఉద్యోగం వచ్చినాడు ఉన్నాయని ఒకనాడు తింటారా?
తినము.
మేము అంతే. ఉన్నాయా ఇప్పుడు రెండు నాలుగు వందలు ఉన్నాయనుకో, అదే రెండు రోజులు. మేము కూడా అంతేనమ్మా.
ఇంట్లో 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 ఇంకా అద్దె ఏమి ఉండవు మీ సొంత ఊర్లో కాబట్టి. ఇంటి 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 అద్దె ఉండవు.
మళ్ళా ఎద్దులు గద్దులు.
రోజుకో రెండు వందల లెక్కన వస్తే అవి మీకు అక్కడ ఇంకా ఇంటి అద్దె ఉన్నది కాబట్టి తక్కువగా సరుకులు ఖర్చులు అవుతాయి. మేము అన్ని అన్నీ ఒక రోజు ఎవరేమైనట్టు తింటాము ఉన్న రోజు
అది అది ఇవాళ నాలుగు వందలు ఉన్నాయనుకో, అయ్యే రేపు ఇయ్యాల.
రెండు రోజులకి అదే మొత్తం సంపాదించుకుని అటు ఇటు చేసుకుంటా ఉంటారు.
అంతే.
ఉన్న రోజు లేని రోజు అన్నీ చూసుకుంటా తింటారు.
అది ఉన్నాయనేమో తింటలేదు, లేవనేమో ఉంటల్లా.
కూర చేయవా? ఏం తినబుద్ధి కాదు నీకా?
ఏంది కూర అయితే చేసుకుంటాం.
ఫ్రై చేసుకోరు. కూర ఎట్ట చేస్తావు నువ్వా?
ఏంది కారం ఉల్లిపాయ రెండు పచ్చిమిరపకాయలు అన్నీ అన్నీ కోసి పోసుకుంటాం.
చింతపండు కలిపి పోసి అన్నీ వేసి అవును పొయ్యి మీద పెడతావు, ముందు తిరగమాతలాగా ఏం చేయకుండా.
కొంచెం నీళ్ళు వేసి పొయ్యి మీద పెడితే.
ఇలా అయితే ఆమె రోజు మార్చి రోజు చేపలు అమ్ముకుంటూ ఉంటుందంటండి. రోజు అమ్ముకోవడానికి కాళ్ళు నొప్పులుగా ఉంటాయమ్మా, ఎక్కువ తిరగలేను, వయసు అయిపోతుంది కదా అని. ఇంక వాళ్ళ కొడుకు కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటాడంటే వాళ్ళ మనవడు చదువుకుంటున్నాడని చెప్పింది. ఇంకైతే ఆమెకి ఈ చేపలు అమ్ముకున్న రోజైతే ఒక నాలుగు వందలు మూడు వందలు అలా వస్తాయంట. అవైతే ఇంకా ఎత్తుకుంటుంది. ఆమె చేపలు కూడా అయితే అక్కడ ఫస్ట్ అప్పు తెచ్చుకొని తర్వాత రోజు వెళ్ళినప్పుడు ఇస్తుందంటండి. అంటే తెలిసిన ఆవిడ కాబట్టి ఇస్తున్నారేమో వాళ్ళకి అలాగా. ఇంకా ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఆమె ఇంతకుముందు వ్యవసాయం చేసిందంట, రాగులు పండించుకుంటూ. అది చేయలేక ఇప్పుడైతే ఇంకా ఈ చేపలు అమ్ముకునే వ్యాపారం అయితే పెట్టుకుని ఉన్నానమ్మా అన్నది. ఇట్లాగేనండి ఇల్లు అమ్మిడికి వచ్చి ఆ రోజు అయితే చేపలు అంటే రోజు మార్చి రోజులండి అమ్ముకుంటూ ఉంటుంది. రొయ్యలు తీసుకున్న చేపలు తీసుకున్న వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారు కదా. మనకైతే మార్కెట్లో తీసుకుంటే క్లీన్ చేసేదానికి కూడా డబ్బులు అడుగుతారు కదా. ఆ మాట అంటే నువ్వు ఈరాదా అన్నది. మరి అందరితో నేను ఎందుకు ఈరమ్మా అని కూడా అన్నాను నేను, కానీ లాస్ట్లో ఇచ్చానులేండి.
ఇంకా ఆమె అయితే క్లీన్ మొత్తం బాగా తోలు తీసేసింది. వేరే చేపలకైతే తోలు రాదు కదా, ఈ చేపలకైతే తోలు తీసేసింది. బాగా ఫ్రై చేస్తే బాగానే ఉన్నాయి, పిల్లలు కూడా బాగానే తిన్నారు. ఇంకా ఇట్లా కష్టపడి బతుకుతూ ఉంటారు కదండి. ఇట్లాంటి స్టోరీస్ మీకైతే ఇంట్రెస్ట్గా ఉన్నాయో లేదో కామెంట్ చేయండి. అందు ఈ వీడియో అయితే అదే ఏం స్టోరీ అయితే ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. నాకైతే సపోర్ట్ చేసేయండి. Bye bye, thanks for watching.